హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఉప్పు పొట్లంకి సంబంధించిన వీడియో అనమాట. సో ఆ వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నెక్స్ట్ వీడియో కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారని చెప్పి సో ఇప్పటికే చాలా వెయిట్ చేయించేసాను. సో ఇప్పుడైతే ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. దాన్ని ఎలా తయారు చేస్తున్నారు, ఏంటి, ఏం చేస్తారు అనేది వీడియోలో అయితే ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. సో ఫస్ట్ అయితే ఇలా ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకుంటారనమాట. సో దాని కింద వేసేసి ఇది వచ్చేసి కొబ్బరి పొట్టు. సో కొబ్బరి పొట్టుని మధ్యలో అలా స్ప్రెడ్ చేసి కొంచెం అంటే కొంచెం ఉప్పు కళ్ళు అయితే వేస్తారు. సో ఎక్కువ ఏమి కాదు. సో ఉప్పు పొట్లం అంటే మొత్తం అంతా ఉప్పే ఉంటుంది అనుకుంటారేమో, కాదు, కొంచెం అయితే వేస్తారనమాట. ఇదిగోండి చూసారు కదా, అక్కడక్కడ ఉప్పు ఇలా వేస్తారనమాట. తర్వాత దాన్ని అయితే మొత్తం రోల్ చేస్తారు. దగ్గరికి ఇలా పెట్టేసి ఆ పొట్టు అనేది కింద పడకుండా మంచిగా దాన్ని రోల్ చేస్తారనమాట. ఇవైతే క్రాకర్స్ కన్నా బాగా వస్తుంది అనమాట అవి మెరుపులు ఇవన్నీ కూడా. ఇవైతే ఒక గంట అయినా కాల్చుకోవచ్చు. ఇలాగా ఒక రెండు మూడు చేసుకున్నామంటే. ఇవి పూర్వకాలంలో ఎక్కువగా యూజ్ చేసేవారు. సో ఈ మధ్యన ఎవరు పెద్దగా వాడట్లేదు అనమాట. ఇది తయారు చేసుకోవడానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది. సో అది చేయలేక చాలామంది అయితే మానేస్తారు. కానీ మా మామయ్య గారు వాళ్ళు మాత్రం ఎవ్రీ ఇయర్ అయితే ప్రిపేర్ చేస్తారనమాట, పిల్లలు సరదా పడతారని చెప్పేసి.
మా కార్తీక్
చూసారు కదా దగ్గరుండి ఎలా చూస్తున్నాడు. ఇదైతే రాజమండ్రి తీసుకొచ్చిన తర్వాత అందరూ వీటితో భలే ఆడుకున్నారు. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను తీసుకొచ్చిన తర్వాత వాటిని ఎవరైనా యూజ్ చేస్తారా లేదా అన్నట్టుగా అనుకున్నాం. బట్ అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు వాటితోటి. ఈవెన్ ఇంకా చూసిన వాళ్ళు కూడా అందరూ వచ్చి మేము తిప్పుతామని చెప్పి తీసుకుని అయితే తిప్పారు. అలా వాటితో అయితే అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంక ఇక్కడికైతే ఒకటి కంప్లీట్ అయిపోయింది. సో ఇలా కంప్లీట్ అయిన దాన్ని ఇలాగా కట్టేశారనమాట. రెండు వైపులా తాడేసి ఇలా కట్టేశారు. ఇప్పుడు దీన్ని అయితే తాటి కమ్మల మధ్యన పెట్టి దాన్ని కూడా కడతారనమాట. సో అది కూడా మీరు చూడండి ఎలా కట్టారు ఏంటి అన్నది. తాటి కమ్మలో కొబ్బరి కమ్మలో తెలియదు కానీ రెండు రెండిట్లో ఏదో ఒకటి మాట. సో వాటి మధ్యలో అయితే పెడతారు వీటిని. ఇంకా అలాగే ఇంకొన్ని అయితే తయారు చేస్తున్నారు. ఒక ఫైవ్ సిక్స్ ఎన్నో చేశారనమాట. మీరు ఎప్పుడైనా ఇలాంటివి చూసారా, కాల్చారా లేదా అన్నవి అయితే నాకు కింద కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇవేమీ తెలియదు. సో నా మ్యారేజ్ అయిన తర్వాత నేను తెలుసుకున్నాను. సో నేను స్టేటస్ పెట్టినప్పుడు కూడా చాలామంది ఏంటని అడిగారు. నేను ఈ పొట్ల వీడియో పెట్టిన తర్వాత అన్ని వ్యూస్ వచ్చినాయి కదా అని చెప్పేసి యూట్యూబ్లో అయితే సెర్చ్ చేశాను, అసలు ఆ వీడియో ఉంటుందా లేదా అని చెప్పేసి. So last two years back అయితే చాలామంది పెట్టారనమాట వీడియోలు, అవి అయితే చూసాను నేను కూడా.
ఈ వీడియో
వీడియో అయితే ఎప్పుడో పెట్టాల్సింది. షార్ట్ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చినప్పుడు ఇది వెంటనే పెట్టేస్తే ఇది కూడా మంచిగా రీచ్ ఉందును. కాకపోతే బాగా లేట్ అయిపోయింది. ఇది వచ్చేసి సెకండ్ది. ఫస్ట్ చేసింది అయితే కొంచెం పెద్దగా వచ్చింది, ఇదైతే చిన్నది. సో అలాగ ఒక త్రీ ఫోర్ అయితే తయారు చేశారు. ఇంక ఇది ముందు కట్టేస్తున్నారు దీన్ని కూడా. ఈ కమ్మని ఇలాగ చేయడం కూడా కొంచెం కష్టమే, అంటే అది మొత్తం కిందకి రాకుండా సో మధ్యలో వరకు అలా తీసి అక్కడైతే పెట్టి ఇలా కట్టాలన్నమాట. కాటన్ క్లాత్ ఏదైనా పర్లేదు. నెక్స్ట్ ఇయర్ మీరు కూడా ట్రై చేయండి, బాగా ఎంజాయ్ చేస్తారు. మ్యాక్సిమం అందరూ కూడా దీన్ని తిప్పుడు పొట్లం అని అంటారు అనుకుంటా. ఉప్పు పొట్లం అంటే ఎవరికి అర్థం కాదు. సో ఉప్పు పొట్లం లేదా తిప్పుడు పొట్లం, ఈ రెండిట్లో ఏదైనా పిలవచ్చు.
ఇంక ఇక్కడ తాడేసి కట్టేస్తున్నారు. ఇంక లాస్ట్లో వెలిగించేటప్పుడు అయితే మధ్యలో కర్పూరం అనేది పెట్టి ఇదిగోని చూసారు కదా, సో అలా అయితే వెలిగించి దాన్ని తిప్పుతారు. ఇక్కడ లాస్ట్లో యాడ్ చేస్తాను అలా తిప్పుతారు అనేది. ఇక్కడ మా అల్లుడు చూసారు కదా, తిప్పడం మొదలు పెట్టాడు. పాపం కొంచెం హైట్ ప్రాబ్లం వచ్చింది, కానీ ఏదోలా కష్టపడి తిప్పేశాడు. మా షన్ను కోసం ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. నేను ఇక్కడైతే ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.